ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు రోజుకు కొత్త మలుపు జరుగుతూ ఉన్నాయి. సో మనం జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో కూటమి అంటే ఎన్డీఏ కూటమి అయినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ భారీ మెజారిటీ తోటి అత్యధిక సీట్లు అంటే దాదాపు నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకుని అధికారం చేపట్టడం, మరి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా వైఎస్ఆర్సీపీకి పదకొండు స్థానాలు దక్కడం అనేది అందరూ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు కొత్తగా విజయనగరం రాజకీయాలు వచ్చి ఆంధ్రప్రదేశ్ లో గట్టి చర్చలకు వచ్చి ఉన్నాయి. ఎందుకు కారణం ఏంటంటే గత వారం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విజయనగరం స్థానిక నేతలతోటి సమావేశం ఏర్పరచుకుని మరి రాబోయే నెలలో జరగబోయే అంటే ఈ నెలలో జరగబోయేటువంటి విజయనగరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి ఎవరు నిలబెడితే బాగుంటుంది, మరి ఏ రకంగా ముందరకు పోతే బాగుంటుందని చెప్పి ఓ సమావేశం నిర్వహించడం, దాంట్లో గతంలో మంత్రిగా పనిచేసినటువంటి వారి పార్టీ నాయకుడు, సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారి పేరు అంటే ఆ యొక్క స్థానానికి పేరు అయితే ఖరారు చేయడం అనేది తెలిసిన విషయమే. అయితే మరి ఈ ఈ స్థానిక సంస్థల విజయనగరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానం నుంచి కూటమి తరఫున అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తరఫున ఎవరు నిలబెట్టబోతా ఉన్నారు అనేది ఇంకా స్పష్టమైన ఆ సమాచారం అందలేదు. ఈ ఎన్నికల్లో అయితే వైఎస్ఆర్సీపీ చాలా సీరియస్ గా తీసుకున్నట్టు తెలుస్తా ఉంది.